ఏం చేస్తున్నావు?
నేనా? చూడు ఏం చేస్తున్నాను వంట.
ఏంటి ఆయిల్ వేసావు దాంట్లో?
సర్ప్రైజ్ చేస్తున్నాయి.
అంటే?
యూట్యూబ్లో కొత్త ట్రెండ్ అవుతుంది కదా ఎగ్ది, అందుకు మొన్నటి వరకు కార్తీక మాసం కదా, అందుకు ట్రై చేయలేదు. ఈరోజు ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందో చూద్దామని. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మొన్నటి వరకు యూట్యూబ్లో ఫుల్ ట్రెండ్ అవుతుందండి ఎగ్ది వచ్చేసి. కార్తీక మాసం కాబట్టి నేనైతే ట్రై చేయలేదు, ఈరోజు అయితే ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందో చూద్దాము. ఆయిల్ ఎక్కువైంది కదా, ఎలా పైన ఇంకో ఆమ్లెట్ వేస్తారా? లేదు కదా, చాలు కదా. ఎలా వస్తుందో ట్రై చేస్తున్నా ఈరోజు. ఎలా వస్తుందో బాగా ట్రై చేస్తున్నా, బాగా వస్తుందా లేదా?
బాగా వస్తుంది.
దేవుడా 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 దేవుడా. ట్రై చేసిన ట్రై చేసినా రాలేదు, ఇంకా ఇలా వచ్చింది.
ఏం అలా వచ్చింది?
ఇంకా వేస్ట్ చేయకుండా అదిగో ఎగ్గునైతే ఇలా పొడుస్తున్నా, ఏం చేయాలి? ఫస్ట్ టైం ట్రై చేసా కానీ సక్సెస్ కాలేదు. నాలా కూడా ఎంతమంది ఇలా అనుకోకుండా ఫెయిల్ అయ్యారో కామెంట్ చేయండి అబ్బా. అలానే ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఎగ్ కర్రీ మాదిరి చేసేసాను. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా ఇది చేసిన తర్వాత సక్సెస్ అయిన వీడియో అయితే పెడతాను. వీడియో నచ్చితే చిన్న లైక్, సబ్స్క్రైబ్ అబ్బాయి. ఆ ఎగ్ ఎలా ఉందో కూడా చింపేసేయండి. బాయ్ మరి.